ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జునుని ఆ ప్రార్థనను విని భగవానుడు తన సౌమ్య రూపముతో తిరిగి ప్రత్యక్షము కానున్నవారై విశ్వరూపం యొక్క మహిమను ముందుగా వెల్లడించుచున్నాడు. శ్రీ భగవానువాచ మయా ప్రసన్నేన తవార్జునేదం రూపం పరం దర్శితమాత్మయోగాత్ తేజోమయం విశ్వమనంతమాద్యం యన్మే త్వదన్యేన న దృష్టపూర్వం. తాత్పర్యము: శ్రీ భగవానుడు చెప్పుచున్నాడు, అర్జున, ప్రకాశముచే పరిపూర్ణమైనదియు జగద్రూపమైనదియు అంతములేనిదియు మొదటిదియు నీవు తప్ప ఇతరులచే ఇదివరకు ఎన్నడూనూ చూడబడనిదియు అగు ఏ ఈ సర్వోత్తమమైన విశ్వరూపము కలదో అయ్యది ప్రసన్నుడనగు నాచే స్వకీయ యోగశక్తి వలన నీకు చూపబడినది. వ్యాఖ్య: మయా ప్రసన్నేన అని చెప్పుట వలన అనన్య భక్తి కలవారి ఎడల భగవానుడు అనుగ్రహము చూపునని స్పష్టమగుచున్నది. భగవంతుడు ఎట్టివాడు? తేజోమయుడు, విశ్వవ్యాపకుడు, అనంతరూపుడు, ఆద్యస్వరూపుడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.